హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు సండే అండి. యాక్చువల్గా ఈ వీడియో సండే రోజు పోస్ట్ చేయాల్సింది, కానీ ఈరోజు పోస్ట్ చేస్తున్నా. సండే స్పెషల్ అండి మా ఇంట్లో చేపల కూర. చేపల కూర నా స్టైల్లో అండి. నేను ఎప్పుడైనా ఇలానే చేస్తా. మధ్యలో వీడియో మిస్ అయిందండి, పోపు వీడియో. నేను ముందుగా మెంతులు జీలకర్ర వేపు చేసుకొని మిక్సీ పట్టుకొని ఆ తర్వాత ఒక ఉల్లిగడ్డను కాల్చుకుంటాను నేను గ్యాస్ పైన. దాన్ని కూడా వాటితో పాటు పేస్ట్ లాగా తీసుకుంటా. మరీ మెత్తగా ఏం తీసుకోను నేను, పేస్ట్ నార్మల్గానే తీసుకుంటాం. కొంచెం కచ్చా పచ్చగా పేస్ట్ తీసుకొని దాన్ని ఒక టమాటాతోటి, మరీ వేయలేదు అనుకుంటే వేస్తాను టమాటా. నేను ఒకటే ఒకటో రెండో వాడతా. పోపు వేసుకొని అందులోనే ఈ మనం మిక్సీ పెట్టుకున్న మసాలా వేసుకొని ఒక టమాటాతోటి కొంచెం వేగనివ్వాలండి. ఆ తర్వాత పసుపు, అల్లం పేస్ట్ వేయాలి. అల్లం పేస్ట్ కొంచెం ఎక్కువనే పడుతుందండి. కొంచెం నీసు వాసన లేకుండా ఉండడానికని కొంచెం ఎక్కువ వేసుకోవాలి అల్లం పేస్ట్. అల్లం పేస్ట్ వేసిన తర్వాత కొద్దిసేపు మగ్గనిచ్చిన తర్వాత కొంచెం ఆయిల్ ఇట్లా వచ్చిన తర్వాత కొంచెం మనకు కారం ఎంత పడుతుందో అంత కారం అయితే వేసుకోవాలి. చేపల కూర కదా, నేను కొంచెం ఎక్కువనే వేస్తున్నా. ఇట్లా కొంచెం ఫ్రై చేసుకోవాలండి. కారం అనేది పచ్చివాసన పోయిందాక లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన దాంట్లో నేను ముందుగానే నానబెట్టుకున్నా అండి చింతపండు. చింతపండుని మనం పులుపు, మరీ పులుపు అయినా కూడా బాగోదు, టేస్ట్కి సరిపడా పులుపు తీసుకొని మనం పోసుకో పోసుకోవాలండి. చాలా రోజుల తర్వాత వండుతున్నా అండి చేపల కూర. ఇంతకుముందు ప్రతి సండే వస్తే మేము చేపల కూర వండేది, కానీ ఈ మధ్యలో తగ్గిపోయింది. చాలా రోజులు అయింది, దగ్గర దగ్గర టూ త్రీ మంత్స్ అయింది మేము చేపల కూర వండక. ఈరోజు అయితే చేపల కూర ప్లస్ చికెన్ రెండు వండుతున్నా అండి. రెండు వీడియో రెండు అటు అటు ఒకటి ఇటు ఒకటి పెట్టి కర్రీస్ అయితే చేసా, కానీ రెండు వీడియో దేనికైతే రాలేదు. అందుకని చెప్పేసి నేను చేపల కూర మాత్రమే తీసా అండి, వీడియో పెడదామని చెప్పి. చూడండి మనకి ఎంత ఎంత గ్రేవీ కావాలో అంత వాటర్ అయితే పోసుకోవాలి. వాటర్ పోసుకొని కొద్దిసేపు మగ్గనివ్వాలండి. అవి బాగా బాయిల్డ్ అవ్వాలి. చూడండి ఇట్లా బాగా బాయిల్డ్ అయిన తర్వాత ఇట్లా ఫిష్ ముక్కలు అయితే వేసుకోవాలండి.
వీడియో మిస్ అయిందండి ఫిష్ ముక్కలు వేయడం. చూడండి, ఇట్లా ఫిష్ ముక్కలు వేసిన తర్వాత లైట్ కలుపు కలుపుకూడదు అసలు. కానీ ఎంతసేపు కాలేదని చెప్పేసి అయితే నేను జస్ట్ ఇట్లా అన్నా. మనం నేను ఒక హ్యాండ్తో వీడియో తీసుకుంటున్నా కాబట్టి కలిపిన, లేదంటే నేను మొత్తం గిన్నెనే ఇట్లా రెండు చేతులతోటి పైకి తీసుకొని ఒక క్లాత్ యూజ్ చేసి దాన్ని ఊరికనే ఇట్లా ఇట్లా చుట్టూరా అంటా అండి, అంతే. నేను వాటిని స్పూన్ పెట్టి అయితే కలపను. కానీ ఈరోజు అయితే నేను వీడియో తీసుకుంటున్నా అని చెప్పేసి అయితే జస్ట్ అలా అలా ఒట్టిగానే అటు ఇటు జరిపా వాటిని. కొంచెం కలిపేటప్పుడు నిదానంగా కలుపుకోవాలండి, తిప్పేయడం కూడా, ఎందుకంటే ముక్క చెత్త చెత్త అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇట్లా ఈ ఇట్లా ఎసరు పోసుకున్న తర్వాత మనకి ఎంత అయితే అంత గ్రేవీ కావాలో చిక్కదనం అప్పటిదాకా ఉంచుకుంటే సరిపోతుంది. చేపల కూర వండిన రోజు చాలా పెద్ద పని ఉంటుందండి అబ్బా. అందుకని నాకు ఇట్లా ఎక్కువ సేపు పట్టేదంటే నాకు చేయడం ఇబ్బంది, చిన్న పాప కదా. కానీ తప్పలేదు, టూ మంత్స్ అవుతుంది. చూడండి, ఈరోజు సండే స్పెషల్ మాది చికెన్, ఫిష్, రైస్. రైస్ సరిపోద్దో లేదని ఇంకొంచెం ఎక్స్ట్రా పెట్టానండి.
మమ్మీ పూలు పెట్టడానికి.
పెరుగు. ఈరోజు మీదేంటో కామెంట్ చేయండి.